ఇల్లు వచ్చిందా?
ఏంటి మామ ఇది?
అది ఏం లేదు మా, ఈ రోజు కొద్దిగా జాస్తి తాగేశాడు అంతే, ఇంకేం లే. మామ కొద్దిగా స్టడీగా ఉండు.
ఎందుకు నాన్న ఇలా తాగి హెల్త్ స్పాయిల్ చేసుకుంటున్నారు?
అమ్మా ఇలా రామ్మా. నన్ను తప్పుగా అనుకోవద్దమ్మా, నా జీవితం మొత్తం నాశనమైందమ్మా. మీ అమ్మ వెళ్ళిన చోటికి నేను కూడా వెళ్ళాలి, అందుకే డైలీ నేను తాగుతున్నా.
అప్పుడు నా గురించి మీకు దిగులు లేదా? అమ్మా నాన్న లేకుండా ఒంటరిగా బతకలానా? అదే మీ కోరిక?
అలా నిన్ను ఖచ్చితంగా వదలనమ్మా. నాకున్న ఆస్తులు మొత్తం నీకు మాత్రమే. నిన్ను పెళ్లి చేసుకునేవాడు నిన్ను మహారాణిలా చూసుకోవాలి.
యో మామ, అవన్నీ నా చేతిలో పెట్టుకుని నీకు ఎతుకుతున్నావే.
ఎప్పుడు దొరుకుతాడో నీ చేతుల్లో వాడిని పెట్టి తర్వాతే నేను చస్తానమ్మా.
మామ ఏంటి మామ ఇది?
అదంతా ఏం లేదు మామ, లోపల తీసుకెళ్ళి పండబెట్టు, నేను ఉదయం వస్తాను సరేనా?
ఓకే నాన్న రండి.
ఏదైనా ఒక హెల్ప్ అంటే పిలువు, నేను వస్తా. జాగ్రత్త జాగ్రత్త, చూసి
చూసి నాన్న.
చూసి జాగ్రత్త.
అల్లుడు, ఆ రోజు చూసాం మీ సాఫ్ట్వేర్ అబ్బాయిని.
చెప్పండి మామ.
వాళ్ళు అమ్మాయిని చూడ్డానికి ఎప్పుడు వస్తారని ఏమన్నా చెప్పారా?
రేపు వస్తారని చెప్పారు మామ.
కాఫీ తీసుకోండి మామ. కాఫీ.
Thank you రామ్మా.
ఆహా, కాఫీ అంటే అది లారా కాఫీయే. ఎంత బాగుందో.
మామ కాఫీ వేసింది నేను కాదు, పని మనిషి.
లారా, ఇక్కడికి రామ్మా, రామ్మా, రమ్మన్నానా?
పోమా, నాన్న పిలుస్తున్నాడుగా.
నాన్న మీద కోపమా? నా మీద ఎందుకురా కోపం?
ఎప్పుడైతే మీరు తాగడం ఆపేస్తారో అప్పుడే నేను మాట్లాడతాను.
నేను ఇష్టపడి తాగట్లేదమ్మా, మీ అమ్మని తలుసుకుంటూ తాగుతున్నా.
ఊరికంటే ఈ మాట చెప్పి నా నోరు మోస్తారు. ప్లీజ్ నానా.
సరే అమ్మా, నువ్వు పెళ్లి ఒప్పుకో, నిన్ను తాగడం ఆపేస్తాను.
Dad, marriages are made in heaven.
ఓకేరా, నీ చదువు ఎలా వెళ్తుంది?
బాగా పోతుంది.
సరే అమ్మా, ఇదిగో చూడు, నేను కొంచెం కొంచెంగా తాగుని వదిలేస్తాను. సంతోషమా? ఓకేనా? సంతోషమేనా? నవ్వమ్మా.
<laughs>
ఓకే ఓకే, బాయ్ బాయ్, నువ్వు వెళ్ళు.
తర్వాత ఏందమ్మా, నాన్న కూతురు సమాధానం అయ్యారు. రే తాగించాలు, గ్లాసులు ఇవ్వండిరా, అన్నీ ఇవ్వండిరా.
Thanks అండి.
సరే అల్లుడు, నాకు ముఖ్యమైన ఒక పని ఉంది, నేను బయటకు వెళ్తున్నా.
సరే మామా.
అమ్మాయి వెళ్ళిపోయిందా? చూసావా అల్లుడు? చూసావా అల్లుడు, నా కూతురు నాకు అడ్వైస్ చేస్తుంది.
<laughs> వదిలేండి మామా, ఏదో చిన్న అమ్మాయి తెలియకుండా మాట్లాడుతుంది, నేను చూసుకుంటాను.
లేదల్లుడు, తను ఎదిగింది, ఖచ్చితంగా పెళ్లి త్వరలోనే చేయాలి, అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది.
అల్లుడిని చేతిలో పట్టుకొని.
ఏంటల్లుడు ఆలోచిస్తున్నారు?
అది ఏం లేదు మామా, <laughs> అది ఏం లేదు.
సరే అల్లుడు, ఊటీలో వాచ్మెన్ దగ్గర మాట్లాడమన్నానే, మాట్లాడారా?
మాట్లాడైపోయింది. లారాకి పెళ్ళి అయిపోయిందంటే తనకు అక్కడే శాంతి ముహూర్తం.
అల్లుడు,
ఏమమ్మా టైం అయిందా?
నేను బయటికి వెళ్ళాలి, నేను వెళ్తాను.
సరే మామా,
మళ్ళీ కలుద్దాం.
Okay sir.
Okay. ఏరా మామ, మీ మామ ఏం చెప్తున్నాడు?
వదలరా మామ, ఏ రోజుకైనా మనకే కదా దక్కేది. అవును, నీ దగ్గర ఒక మ్యాటర్ చెప్పాను కదా, అది ఏమైంది?
అరే ఆ అమ్మాయి ఒక విడో మామ, కానీ వాళ్ళ కూతురు అందంగా ఉంది.
ఓ what a beauty. తర్వాత ఏంటి, అమ్మను వదిలేయి, పిల్లని లేపేయి. పోరా పోరా అమ్మిడి పోరా, ఆపురా ఆపురా. ఏయ్
ఎవర్రా మీరంతా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏయ్ పోవే లోపలికి, త్వరగా లోపల ఏంట్రా రే, బండి తీరా, నువ్వు బండి తీరా రే, పా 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 త్వరగా.
వదలండి. నన్నేం చేయొద్దు, వదలండ్రా ప్లీజ్, వదలండ్రా నన్ను. వచ్చేది మెంటలోడు, వాడిని పట్టించుకోబాక, సరేనా? మహేష్, రేపు కూడా ఇదే ప్లేస్కి వచ్చేసాయి, సరేనా?
ఓకే.
బాయ్ మహేష్.
Okay bye Lara. Lara ఒక సెల్ఫీ. Thank you.
వస్తాను.
లారా, నేను చెప్పేది విను లారా.
లారా, నీ గురించి బాగా తెలుసు. లేని ఒక విషయాన్ని జరిగినట్టుగా ఇమాజిన్ చేసుకుంటున్నావు. ఒకవేళ ఇది కూడా అలాగే అయ్యుంటుందేమో.
మనమే తప్పుగా అనుకున్నాము. మనీషా చూసిన వెంటనే గుణాన్ని జడ్జ్ చేసేసింది.
అతనేమీ చెడ్డోడ్లాగా అనిపించట్లేదు. తర్వాత నీ ఇష్టం.
మోనిక చెప్పేది చూస్తే అదంతా ఒక భ్రమలాగా ఉంది.
మీరిద్దరూ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అట?
<laughs> అవును మేడం.
కానీ మీ ఫ్రెండ్షిప్ కలకాలం ఉండాలి.
I think మనమే అవసరపడి మాట్లాడేశాను. నాకు ఏడుపు, నవ్వు, నాకు యాక్టింగే నేర్పించాడు. ఛీ, అమ్మాయిలు ఎవరూ నమ్మకూడదు. I'm example for that. ఒక మెసేజ్ పంపించి చూద్దాం.
ఏం కా, నువ్వు తినలేదా?
నేను తినడం పక్కన పెట్టు. ఫోన్లో ఎవరు? ఆ ఫేస్బుక్ ఫ్రెండా?
అవును కా, చాట్ చేయడానికి పిలుస్తుంది.
రాను రాను సరిగ్గా తినడం లేదు, నిద్రపోవటం లేదు, అస్తమానం ఫేస్బుక్ చాటింగ్ అనే ఉన్నావు. ప్రేమించాల్సిన వయసులో ప్రేమించకుండా ఇప్పుడు మొదలుపెట్టావు.
అక్క, we are just friends కా.
అబద్ధం చెప్పకరా, ఎన్నిసార్లు ఇలాగే చెప్తున్నావు?
అవును కా, నా షార్ట్ ఫిల్మ్ తగినట్టుగా మంచి అమ్మాయి, అందుకే టక్కుని పట్టుకున్నాను.
నిజ జీవితంలోనూ తనని హీరోయిన్ చేస్తే నాకు కాస్త బరువు తగ్గుతుంది.
చూసావా, నేను నీకు బరువు అని చెప్తున్నావు.
చచ్చా, అసలు నేనే నీకు బరువుగా ఉన్నానురా. నువ్వు సాధించాలి, ఖచ్చితంగా సాధించాలి.
స్టార్ట్ చేసావా స్మాల్ స్క్రీన్ డైలాగులన్నీ? కర్రా, నువ్వు నాకు అక్క మటుకు కాదు, 10 నెలలు మొయ్యని అమ్మ. నిన్నంత త్వరగా పోగొట్టుకోను కా.
ఇలాగే ఎమోషనల్గా మాట్లాడి నా నోరు మూయించు. ఇదిగో తుడుచుకో.
<laughs> నిన్ను.
Tell me Guna. <laughs> Hello.
Hi Lara.
Hi Guna, ఎలా ఉన్నారు గుణ?
Fine Lara.
Sorry.
క్షమించుమా.
నేనే మీకు సారీ చెప్పాలి. నేనే అర్థం చేసుకోకుండా ఇష్టప్రకారం మాట్లాడేశాను.
పర్వాలేదు, వదిలేయండి.
Please Guna, I'm sorry.
నేను నిన్నెందుకు పిలిచానో తెలుసా? నీకు ఒక సర్ప్రైజ్ ఎదురు చూస్తుంది.
అలాగనా? సర్ప్రైజా?
యా.
I'm waiting Guna.
ఆగు చెప్తా.
నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ప్లీజ్ తొందరగా చెప్పండి గుణ.
నా లారానే నా షార్ట్ ఫిల్మ్కి నీ చేతుల గుండా స్క్రీనింగ్ చేయాలి.
అలాగనా? నేను లేకుండా ఎలా కంప్లీట్ చేశారు?
అదే నీకు సర్ప్రైజ్.
గుణ, కమాన్ గుణ. అప్పుడు స్క్రీనింగ్ ఎప్పుడు గుణ?
ఇప్పుడే మీరు అనుకుంటే ఈ క్షణమే.
ఓ, ఏం చెప్తున్నారు గుణ? ఎలా ఇది పాసిబుల్ గుణ?
మీరు అనుకుంటే ఇప్పుడే చూడొచ్చు.
అప్పుడు మీరు వాట్సాప్లో షేర్ చేయొచ్చు కదా?
That is impossible. నాకు మీతో కలిసి చూడాలని ఆశగా ఉంది. పక్కన కూర్చొని చూడాలని చెప్పంగానే కొద్దిగా ఆలోచిస్తున్నట్టున్నారు.
కలిసి చూస్తే జాలీగానే ఉంటుంది. కానీ
ఏం చెప్తున్నావు?
సరే, కానీ మార్నింగ్ ఎప్పుడు నేను 3 గంటలకి లేచి చదువుకునే హ్యాబిట్ ఉంది.
అది చాలు. లారా, మీరు ఎప్పుడు రమ్మని చెప్తారో I'm ready.
మీకోసం నేను మిద్దె మీద వెయిట్ చేస్తాను.
Oh, that sounds good.
All right, will see you soon.
Thank you. Guna, నువ్వు అనుకున్నది సాధించావురా, పోయి దున్నేసై.